ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్. ఆదివాసీ జోలికి రావద్దు. జీవో నంబర్ 51/13/2 రద్దు చేయాలి. జీవో నంబర్ 2.
చట్టాలన్నీ మీ బడా బాబుల కోసమని, పేదల కోసం.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దు అంటుంటే మీరేమో అధికార యంత్రాంగాన్ని తీసుకొచ్చి, ఎక్స్పర్ట్ కమిటీని తీసుకొచ్చి మళ్ళీ మీటింగ్లు పెట్టడంలో అర్థం లేదు సార్. కాబట్టి మీరు దయచేసి గిరిజన హక్కుల చట్టాలకి భిన్నంగా ఉన్నప్పుడు మళ్ళీ మనం వాళ్ళతో ఎక్స్పర్ట్ కమిటీని వాళ్ళని వీళ్ళని తీసుకొస్తే అర్థం లేదు. ఒక ప్రజాభిప్రాయ సేకరణ అంటే మా గిరిజన చట్టం ప్రకారంగా మా గ్రామంలో మేము నిర్వహించుకుంటాం.
ఎస్, మా అభిప్రాయం, మా ఇష్టం, అది మేము నిర్ణయించుకుంటాం. లేకపోతే
27వ తారీఖు పెట్టిన మీటింగ్ ప్రజా అభిప్రాయం సేకరింపు కాదు, అదేదో తప్పు ప్రచారం. ఎందుకంటే ప్రజాభిప్రాయం చేయాలంటే నేను పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలి. మీకు మినిమం ఒక 15 రోజుల నుంచి 30 రోజులు అడ్వాన్స్‌గా నోటీస్ ఇచ్చేసేయాలి. ఇది ప్రజా అభిప్రాయం మీటింగ్ కాదు, అది ఫైనల్‌గా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, నాకు ఈ ప్రాజెక్ట్ గురించిన ఇంకా వివరాలు కానీ క్లారిటీ కోసము ఆ వాళ్ళని రమ్మంటున్నాను. ప్రతిసారి వాళ్ళకు ఫోన్ చేసేసి మాట్లాడుకుంటే మీరు వచ్చి కలెక్టర్‌గా ఇక్కడ ఉంటున్న టీంకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తే అట్లీస్ట్ మీతో నేను మాట్లాడడానికి నాకు ఏదైనా ఫ్యాక్చువల్ రిపోర్ట్స్ ఉంటుంది కోసం రమ్మన్నాను. ఇది ప్రజా అభిప్రాయం కానీ ఆ ప్రజల మధ్యలో దీని గురించిన సేకరింపు గురించిన సమావేశం కాదు. ఓకే, ఇది మళ్ళీ ఒక అఫీషియల్ మీటింగ్, ఎందుకంటే నాకు దీని గురించిన పూర్తి అవగాహన కావాలి.
ఇప్పుడే చెప్తాం సార్.
దానివల్ల మీతో మాట్లాడడానికి వీలు ఉంటుంది కోసం దానివల్ల అది తప్పుగా ప్రచారం వెళ్ళింది, అది కాదు.
చెప్పడానికి ముందు ఉంటాం మేము.
ఓకే, మీకు రెండవది మీకు పేసా కమిటీ కానీ మనకి 1 ఆఫ్ 70 యాక్ట్ కానీ దానికి గ్రామ సభకి వ్యతిరేకంగా ముందుకు వెళ్ళడానికి
అడుగుతున్నాం. అలాగే పోలీసులకు సంబంధించి డ్రోన్లు ఎగిరించట్లేదని చెప్పేసి చెప్తున్నారు. డ్రోన్లు సంబంధించి నిత్యం ప్రతిరోజు రాత్రిపూట డ్రోన్లు 20-30 డ్రోన్లు అన్ని ఈ ఐదు పవర్ ప్రాజెక్ట్ పరిధిలోనే ఎగురుతున్నాయి. ఈ సందర్భంగా మేము లిఖితపూర్వకంగా అలాగే ఆధారాలతో సహా ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. కానీ నేటి వరకు చర్య తీసుకోలేదు. ఇది చాలా దుర్మార్గం. మేము ఆదివాసులేమో ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దని చెప్పేసి అడుగుతున్న నేపథ్యంలో మమ్మల్ని కేసులు పెడుతున్నారు. కానీ ఈ ప్రాంతంలో ఐదో షెడ్యూల్ ఏరియా 1/70 చట్టం ఉన్న ఏరియాలో నవయుగ అనే కంపెనీ నిసిగ్గుగా ఈ చట్టాలను ఉల్లంఘించి ప్రభుత్వానికి మోసం చేసి ఈ మన జిరాయితీ భూములో అడవుల్లో దిమ్మలు పాతింది. వాళ్ళ మీద కేసులు పెట్టమని చెప్పి అడిగినా కనీసం ఒక్క కేసు కూడా ఇప్పుడు దాకా పెట్టకపోవడం చాలా దుర్మార్గం. ఈ నేపథ్యంలో ఆదివాసులు ఏ రకంగా అర్థం చేసుకోవాలి? జిల్లా యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ నవయుగ, అదాని లాంటి కంపెనీలకి వీళ్ళు అమ్ముడుపోయారా ఏంటనే సందర్భం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద స్పష్టమైన ప్రకటన చేయాల్సిన అవసరం కూడా ఉంది.
ఈరోజు చలో కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో 1/70 చట్టం ఉన్నప్పటికీ కూడాను ఈ ప్రభుత్వాలు చట్టానికి వ్యతిరేకంగా చేస్తూ హైడ్రో పవర్ ప్రాజెక్టు పేరుతో అదానీ, అంబానీ, నవయుగ కంపెనీలకి భూములు అప్పచెప్పడం చాలా చాలా దారుణం అని చెప్పేసి మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఏజెన్సీలో ఉన్నటువంటి కొన్ని వేలాది సంఖ్యలో ప్రజలు కలెక్టర్ ఆఫీస్ ముట్టడికి రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మా భూములు, మా ఊరు, మా పొలాలు అన్ని కూడా కాపాడుకోవాలి. కావున తక్షణమే చాలా చోట్ల కూడా ప్రతి మండల కేంద్రము, ప్రతి దగ్గర కూడాను ర్యాలీలు, ధర్నాలు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ సమస్యను గుర్తించి ఆ జీవోను రద్దు చేయడం లేదు. కావున మాకు సపరేట్గా జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. అందుకని చెప్పేసి ఈ రోజు మేము జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేయడం జరుగుతూ ఉంది. కలెక్టర్ గారు దయచేసి మా ప్రాబ్లాన్ని అర్థం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి జనాల గోలని వినేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని పంపించి వెంటనే జీవో నంబర్ 2/1351 రద్దు చేయాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జీవోని రద్దు చేయకపోతే ఇదే కాదు, ఏజెన్సీలో ఉన్న ప్రజలందరూ కూడాను కొన్ని లక్షల జనాలు ఉన్నాం, లక్షల ఎత్తున కూడా ఉద్యమానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్! ఆదివాసీ జోలికి రావద్దు! జీవో నంబర్ 51/13/2 రద్దు చేయాలి. జీవో నంబర్ 2/13/51 రద్దు చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. అడవి జోలికి వస్తే తరిమి కొడతాం. మా భూమి జోలికి వస్తే తరిమి కొడతాం. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. మా భూముల్లో దిమ్మలు పాతిన నవయుగ కంపెనీకి SC ST atrocity case పెట్టాలి. మా భూముల్లో దిమ్మలు వేసిన నవయుగ కంపెనీ కేసు నమోదు చేయాలి. ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్. ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్.
జీవో నంబర్ 2/1351 రద్దు చేయాలి. మా భూముల జోలికి వస్తే ఖబర్దార్. మా భూముల జోలికి వస్తే ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్.
Go back Navayuga.
Go back Navayuga.
Go back Adani.
Go back Adani.
పోరాడి పోరాడి తీరుతాం.
పోరాడి పోరాడి తీరుతాం.
పోరాడి పోరాడి తీరుతాం.
సాధించి సాధించి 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 తీరుతాం.
మా భూముల జోలికి వస్తే ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్.
మా భూముల జోలికి వస్తే ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్.
మా భూముల జోలికి వస్తే ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్.
Go back Navayuga.
సార్, మేము ఇప్పుడు ఈ ప్రాజెక్ట్‌కి వ్యతిరేకించే వాళ్ళందరూ చేతులు ఎత్తాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. ప్రజాభిప్రాయ సేకరణ జరిగినా ఇదే మాట చెబుతాం. ప్రజాభిప్రాయం సేకరణ జరిగినా ఇదే మాట చెప్తాం.
ఒక నిమిషం దయచేసి వినండి. ఏమ్మా, మనం చెప్పాల్సినది, నివేదించాల్సింది గౌరవ మెజిస్ట్రేట్ గారికి మనం చెప్పేశాం. డిపిఆర్కి సంబంధించిన దాంట్లో డీటెయిల్డ్ రిపోర్ట్ లేదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను అనేది చెప్పున్నారు. మనం ఒకటే ఒక వాక్యం, హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్టు వద్దే వద్దు. ఒక ఏకవాక్య తీర్మానంగా మీరు చెప్పండి. ఎందుకంటే మా తరఫున యాజ్ ఎ మెజిస్ట్రేట్గా 5వ షెడ్యూల్ రక్షణగా 1 ఆఫ్ 70 చట్టాన్ని ఉల్లంఘిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు చట్టం ప్రకారంగా తీసుకునే వాళ్ళుగా, పేసా చట్టాన్ని, అటవీ హక్కుల చట్టాన్ని, ఈ ప్రాంతం 5వ రాజ్యాంగ షెడ్యూల్ మీకు మాకన్నా మీరే బాగా తెలుసు. దీన్ని పరిరక్షించే రక్షకుడిగా మేము చూస్తున్నాం. కాబట్టి వీళ్ళంతా అమాయకులు, గిరిజనులు తేడా వస్తే మాత్రం చూస్తూ ఊరుకోరు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకో.
జరిగింది.
ఇది ఎందుకంటే ఈ ఏరియల్ సర్వే ఆపేసారని నేను హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా కన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ నేనేం చెప్పానంటే మా సమావేశం తర్వాత పర్మిషన్ లేకుండా ఇక్కడ జిల్లా యంత్రాంగం పర్మిషన్ లేకుండా ఎవరైనా డ్రోన్స్ ఎగిరితే ఈ ప్రాజెక్ట్ సంబంధపట్టినంటే నేనే వాళ్ళ మీద కేసు కడతానని చెప్పడం జరిగింది. సో దానివల్ల ఖచ్చితంగా ఇది ప్రాజెక్ట్ గురించిన డ్రోన్స్ కాదు. ఇది వేరే ఎవరు వేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తారు. పోలీస్ వాళ్ళకి ఖచ్చితంగా ఆదేశం ఇస్తాను ఎస్పీ గారికి. అట్లాగే డ్రోన్స్ అనాథరైజ్డ్‌గా ఎవరైనా ఎగిరిస్తే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా ఎవరికి అలౌ చేయడం లేదు. ఎందుకంటే ఒక కలెక్టర్‌గా ఒక మాట ఇచ్చిన తర్వాత ఎవరైనా అది వ్యతిరేకంగా చేస్తే మాత్రం ఊరుకోవడానికి పరిస్థితి లేదు. ఓకే.
ఏం చేస్తారయ్యా? ఈ చట్టాలన్నీ మీ బడాబాబుల కోసమని, పేదరికం కోసం.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దు అంటుంటే మీరేమో అధికార యంత్రాంగాన్ని తీసుకొచ్చి, ఎక్స్పర్ట్ కమిటీని తీసుకొచ్చి మళ్ళీ మీటింగ్లు పెట్టడంలో అర్థం లేదు సార్. కాబట్టి మీరు దయచేసి గిరిజన హక్కుల చట్టాలకి భిన్నంగా ఉన్నప్పుడు మళ్ళీ మనం వాళ్ళతో ఎక్స్పర్ట్ కమిటీను వాళ్ళని వీళ్ళని తీసుకొస్తే అర్థం లేదు. ఒక ప్రజాభిప్రాయ సేకరణ అంటే మా గిరిజన చట్టం ప్రకారంగా మా గ్రామంలో మేము నిర్వహించుకుంటాం.
ఎస్, మా అభిప్రాయం, మా ఇష్టం, అది మేము నిర్ణయించుకుంటాం. లేకపోతే లేదని ఆగిపోవాలంతే.
మీటింగ్ ప్రజా అభిప్రాయం సేకరింపు కాదు, అదేదో తప్పు ప్రచారం. ఎందుకంటే ప్రజాభిప్రాయం చేయాలంటే నేను పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలి. మీకు మినిమం ఒక 15 రోజుల నుంచి 30 రోజులు అడ్వాన్స్ గా నోటీస్ ఇచ్చేసేయాలి. ఇది ప్రజా అభిప్రాయం మీటింగ్ కాదు, అది ఫైనల్ గా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, నాకు ఈ ప్రాజెక్ట్ గురించిన ఇంకా వివరాలు కానీ క్లారిటీ కోసము ఆ వాళ్ళని రమ్మంటున్నాను. ప్రతిసారి వాళ్ళకు ఫోన్ చేసేసి మాట్లాడుకుంటే మీరు వచ్చి కలెక్టర్ గా ఇక్కడ ఉంటున్న టీంకి ఎక్స్ప్లెయిన్ చేస్తే అట్లీస్ట్ మీతో నేను మాట్లాడడానికి నాకు ఏదైనా ఫ్యాక్చువల్ రిపోర్ట్స్ ఉంటుంది కోసం రమ్మన్నారు. ఇది ప్రజా అభిప్రాయం కానీ ఆ ప్రజల మధ్యలో ఈ దీని గురించిన సేకరింపు గురించిన సమావేశం కాదు. ఓకే, ఇది మళ్ళీ ఒక అఫీషియల్ మీటింగ్. ఎందుకంటే నాకు దీని గురించిన పూర్తి అవగాహన కావాలి.
తెలియకపోతే అడగండి, ఇప్పుడే చెప్తాం సార్.
దాన్ని ఓన్లీ మీతో మీరు మాట్లాడడానికి వీలు ఉంటుంది కోసం పెట్టిన కార్యక్రమం.
చెప్పడానికి ముందు ఉంటాం మేము.
దానివల్ల అది తప్పుగా ప్రచారం వెళ్ళింది, అది కాదు.
ఇవన్నీ చదవకుండా వచ్చిన వాళ్ళే.
ఓకే, మీకు రెండవది మీకు పేసా కమిటీ కానీ మనకు 1/70 యాక్ట్ కానీ దానికి గ్రామ సభకి వ్యతిరేకంగా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఏ ప్రాజెక్ట్ రావాలంటే ఫస్ట్ పేసాల పర్మిషన్ లేకుండా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు.
అన్నీ తెలిసినప్పుడు మరి గ్రామ సభలోని ప్రకటన ఇస్తున్నారు కదా.
ఈ ప్రాజెక్టు ఒక జియో వచ్చిందని కాకుండా మనం సబ్సిక్వెంట్ గా అది ఇంప్లిమెంట్ చేయాలంటే ఖచ్చితంగా పేసా కమిటీ అప్రూవల్ కావాలి, దాన్ని ప్రజాభిప్రాయం రావాలి. ఇది రెండు ఆ స్టేజ్కి ఇంకా రాలేదు. ఇంకా ఒక సర్వే స్టేజ్లోనే మనం ఆపిన వలన ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళలేకూడదు.
సర్వే సర్వే స్టేజ్లో ఆపేయమంటున్నారు చూసారా?
దానివల్ల ఈ ప్రజాభిప్రాయం లాస్ట్గా వస్తుంది, ఫైనల్ స్టేట్మెంట్ వస్తుంది. ఇది ఓన్లీ ఒక అఫీషియల్ గా మీటింగ్ పెట్టి ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకా పూర్తి అవగాహన కోసం పెట్టిన ఒక సమావేశమే. అది మీ అందరికీ క్లారిఫికేషన్ చేస్తాను.
మిత్రులారా, సార్ ఏమన్నారంటే ఒక మాట, ఫైనల్ మాట, గ్రామ సభ అభిప్రాయం లేకుండా పీసా కమిటీ యొక్క ఆమోదం లేకుండా ప్రాజెక్ట్ మీద ముందుకు వెళ్ళమని చెప్పి కలెక్టర్ గారు బహిరంగ ప్రకటించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఉండాలి. ఏ మంత్రం అని చెప్పిన ప్రయత్నం చేసినా చెప్పండి అయ్యా, ముందున్న వాళ్ళు.
Right sir, thank you sir. మిగిలిన విషయం మేము మాట్లాడతాం. కూర్చోండి.
సార్.